మెయిన్గా చూసారంటే మా నియోజకవర్గంలో అంబులెన్స్ సర్వీస్ చాలా పూర్గా ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఇదే విజయవాడలో బెంజ్ సర్కిల్ దగ్గర సుమారుగా వెయ్యిన్ని ఎనిమిది వందల అంబులెన్స్లో కుయ్యం కుయ్యం అని చెప్పేసి అన్ని చోట్ల ఒక షో చూపించి దాని తర్వాత ఆ అంబులెన్స్ ఎక్కడికి పోయిందో ఆ దేవుడికే తెలియాలి అధ్యక్ష. అదేవిధంగా చూసామంటే గత ఎనిమిది నెలలుగా మాకు ఆరు మండలాలు ఉన్నాయి ఉన్నాయి అధ్యక్ష. ఆరు మండలాలు కూడా రూరల్ ఏరియా అధ్యక్ష. ఇక్కడ అందరూ కూడా పేదవాళ్లే, డబ్బులు పెట్టుకొని అంబులెన్స్ చేసుకునే అంత పరిస్థితి ఉండదు అధ్యక్ష. అన్నీ కూడా రూరల్ ఏరియా. రీసెంట్గా చూసారంటే వెదురుకుప్పం మండలంలో ప్లస్ వచ్చి కార్వేటి నగర్ మండలంలో మన కార్యకర్త, మన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్త రోడ్డు పైన దారుణంగా యాక్సిడెంట్ జరిగి అంబులెన్స్ సమయానికి రాకుండా మన ఇద్దరు ఒక డైహార్డ్ ఫ్యాన్స్ అధ్యక్ష, వాళ్ళు టీడీపీ ఆన్ the స్పాట్లోనే చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఇది చాలా బాధాకరం. సో నేను కోరడం ఏంటంటే ప్రతి మండలానికి ఒక అంబులెన్స్ ఉండాలనేది రూల్ అధ్యక్ష. అదేవిధంగా అంబులెన్స్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా అని కూడా చూసుకో చూసుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది అధ్యక్ష. జనరల్గా అయితే త్రీ ల్యాక్స్ కిలోమీటర్స్ అంటే మూడు లక్షల కిలోమీటర్ వెళ్ళిన వాహనాన్ని మనం పక్కన పెట్టి వాళ్ళకి కొత్త వాహనం ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే గంగాధర నెల్లూరులో ఆరు మండలాల్లో ఎక్కడ అంబులెన్స్ ఉన్నాయి, ఉందా లేదా కూడా తెలియదు. నేను ఎనిమిది నెలలుగా ఒక అంబులెన్స్ కూడా నేను చూడలేదు అధ్యక్ష. మెయిన్గా చూసారంటే ఒకటి రెండు ఉంటాయి, అవి ఆల్రెడీ త్రీ ల్యాక్స్ కిలోమీటర్ వెళ్ళిన వెహికల్స్, అవి కూడా సమయానికి రావు. ప్రైవేట్ వెహికల్ వస్తే తీసుకోపోతారు. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీలో పెద్దగా నూరు పడకల హాస్పిటల్లో, ఫిఫ్టీ పడకల హాస్పిటల్లో లేదు అధ్యక్ష. సో కాబట్టి చిత్తూరుకు పోవాల్సింది. సో దీనివల్ల చాలా ప్రాణ నష్టం జరుగుతుంది అధ్యక్ష. దీనిపైన ఇమీడియట్గా మనం చర్య తీసుకొని అంబులెన్స్ సర్వీస్కి ముఖ్యత్వం ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా గౌరవనీయమైన హెల్త్ మినిస్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.